విశాఖపట్నం పట్టణానికి వచ్చిన సందర్భంగా కొణతాల అంకుల్ దగ్గరికి రావడం జరిగింది. కొణతాల అంకుల్ అయినా, రఘువీరారెడ్డి అంకుల్ అయినా, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారైనా, ఉండవల్లి అయినా, వీళ్ళంతా పరాయి వాళ్ళు కాదు. They are all my family because నాన్నతో వీళ్ళకున్న అనుబంధం అలాంటిది. నా కుటుంబం దగ్గరికి నేను వచ్చాను. రాజకీయంగా ఏది ఎటైనా కూడా పర్సనల్గా they are my family. Uncle is my family. Uncle is my family. Thank you, thank you.
Madam, కాసేపు ముచ్చటించారు ఏమైనా?
రాజకీయ పరంగా ఏమైనా మాట్లాడారా మేడం?
అంటే ప్రస్తుతం ఏపీలో ఉన్న పరిణామాల గురించి ఏమైనా అలా చర్చకు వచ్చిందా మేడం?
రాజకీయ పరంగా ఏమన్నా
ఎట్లా మాట్లాడరమ్మా? మాట్లాడతారు కదా, మాట్లాడుకుంటారు కదా. న్యాచురలీ ఎవరైనా కలిస్తేనే రాజకీయాలు రోడ్డు పక్కన ఛాయ్ దగ్గర మాట్లాడుకుంటారు. మీరు ఇంతకాలం తర్వాత కలిసాక మాట్లాడలేదంటే నేను అబద్ధం చెప్పిందాన్ని అవుతా. నాకు అబద్ధం చెప్పడం రాదు.
అంటే ఈ మధ్యన జనసేనలోకి వెళ్తానని చెప్పి కూడా ప్రకటించారు సార్. అందుకని
జరిగేటివి జరుగుతాయమ్మా. ఏదైనా ఎక్కడైనా డెస్టినీ, దేవుడు ఎలా నిర్ణయిస్తే అలా జరుగుతుంది.
ఇప్పుడు మన పార్టీలోకి ఆహ్వానించారు లేదా మేడం కాంగ్రెస్లోకి సార్ని?
అమ్మా, మాకున్న రిలేషన్స్ కొద్దీ మాకు జరిగిన మాటలు జరిగాయి. Yeah, but this trip was not about politics. విశాఖపట్నానికి చాలా రోజుల తర్వాత నేను వచ్చాను. కొణతాల అంకుల్ నా కొడుకు ఎంగేజ్మెంట్కి వచ్చారు, ఆశీర్వదించారు. కనుక నా బాధ్యత కొణతాల అంకుల్ దగ్గరికి రావడం, thank you చెప్పడం. This was just totally personal and I come to my family. Thank you guys.
yes madam, మీరు చెప్పినట్టే విశాఖ చాలా రోజుల తర్వాత వచ్చారు కదా మేడం.
Thank you, thank you, thank you, thank you.
లే, మాట్లాడుకున్నాం, స్పెషల్ విజిట్ అని చెప్పారు కదా, అదే క్లియర్ చెప్పారు. చాలా కాలం అయింది, ఫస్ట్ టైం వచ్చాం కదా పర్సనల్, మేము ఫ్యామిలీ ఎంత న్యాచురల్గా పిసిసి అధ్యక్షులుగా ఆవిడ బాధ్యత అది, దానికి ఉందట. ఇది పూర్తిగా పర్సనల్ విజిట్. ఇది చాలా సంవత్సరాల తర్వాత వైజాగ్ రావటం జరిగింది కాబట్టి మేమంతా ఒక కుటుంబ సభ్యులు. ఎందుకంటే మేమంతా రాజశేఖర రెడ్డి, మేమంతా ఒక బ్రదర్స్లో ఉండేవాళ్ళం. అందువల్ల ఈ బంధం ఇప్పుడుది కాదు, అప్పటి నుంచి ఉంది, ఇప్పుడే కాదు. ఈరోజు ఆవిడ పీసీ ప్రెసిడెంట్ వచ్చింది, లేకపోయినా వచ్చి ఉండేది. విజయమ్మ గారు మాట్లాడుతుంటారు, వస్తూ ఉంటారు, ఇవన్నీ ఉన్నాయి. ఒక కుటుంబ సభ్యురాలుగా వచ్చింది, వచ్చి కలవడానికి వచ్చింది. మ్యారేజ్ ఉంది వచ్చే నెలలో, ఆ మ్యారేజ్ కూడా పర్సనల్గా ఇన్వైట్ చేయాలన్నది కూడా వచ్చారు, అది ఇన్వైట్ చేశారు.
పొలిటికల్గా ఏం మాట్లాడుకున్నారు సార్?
అంటే సీనియర్ నేతగా మీ సలహా ఏమైనా కోరారా ఆమె?
సార్
మీ సజెషన్స్ ఏమైనా అడిగారా?
ఏ డిస్కషన్స్ అవి జరుగుతూ ఉంటాయి, ఏముందో కుటుంబం అనేక మాట్లాడుకుంటూ ఉంటాం కదా అన్ని విషయాలు. ఇప్పుడే చెప్పారు కదా, మాట్లాడలేదు అనుకుంటే తప్పు చెప్పిన వాళ్ళు అవుతా ఉంటారు. మాట్లాడారు. తను కాంగ్రెస్ పగ్గాలు చేపట్టిన సందర్భం చెప్పారు.
ఆవిడ ఎటాగా ఏం చేస్తున్నారు ఏమిటో డీటెయిల్స్ ఏం చెప్పారు. నేను తీసుకున్న నిర్ణయాలు కూడా నేను మాట్లాడడం జరిగింది. అన్నీ ఇవన్నీ
జనసేనలోకి వెళ్తున్నారు కదా సార్, ఇప్పుడు మీ ఆలోచన ఏమన్నా మారి నిర్ణయం మార్చుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళే ఆలోచన లాంటివి
షర్మిల గారి మీటింగ్ తర్వాత
ఆ బంధాన్ని కొనసాగిస్తా అనుకుంటున్నారు కదా, మరి నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యా.
అవకాశాలు
మాకు వ్యక్తిగత బంధం అది, రాజకీయ బంధం కాదు మాది. రాజకీయ బంధం అంటే వేరే రకం ఉంటుంది. ఇది మాది ఒక కుటుంబం. మళ్ళీ మా ఇంటికి మా మేనకోళ్ళు వచ్చిందని అనుకుంటాం అట్టగా. అదే ఎందుకంటే విజయమ్మ గారు మా అక్క గారు అంటాం అట్టగా, తమ్ముడు అని ఆవిడ కూడా అంటూ ఉంటారు.
ఎలా ఫీల్ అవుతున్నారు సార్ కాంగ్రెస్?
అటువంటి బంధం మాది. ఫస్ట్ మేనకోళ్ళు వచ్చింది చాలా సంవత్సరాల తర్వాత అనేసి వచ్చాం, ఆహ్వానించి వెళ్తాం.
ఏంటి సార్ కొణతాల గారు మళ్ళీ నిర్ణయాన్ని మార్చుకోబోతున్నారా?
కొరతలు
మన జనసేనలోకి వెళ్తానని చెప్పి స్పష్టం చేశారు.
నేనేం చెప్పలేదు. నేను స్పష్టంగా మొన్న మాట్లాడాను, చెప్పాను, అంతే.
ఎలా అనిపిస్తుంది సార్ షర్మిల గారు ఎన్నికవడం ఎలా అనిపిస్తుంది మీకు పర్సనల్గా కూడా?
సార్ మీరు
చాలా సంతోషం. ఆవిడ అగైన్ బ్యాక్ హోమ్గా మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళడం అన్నది ఎస్
సార్ మీరు చాలా నష్టపోయారు రాజకీయంగా కూడా చాలా వరకు. మళ్ళీ ఇప్పుడు మిమ్మల్ని పలకరించడం, మళ్ళీ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నట్టుగా ఒక సంకేతాలు ఇవ్వడం ఎంతవరకు అది కరెక్ట్ అనుకుంటున్నారు?
చెప్పాం కదా, ఇది రాజకీయ కోణంతో చూడొద్దు, రాజకీయ కోణంగా చూడొద్దు.
కరెక్ట్గా మళ్ళీ మీ రాజకీయ భవిష్యత్తు నిర్ణయించుకున్న సమయంలో రావడం ఎంతవరకు?
ఇది నేను 15 సంవత్సరాలు నష్టపోయాను, ఎందువల్ల నష్టపోయాను అన్నది అందరికీ తెలుసు. దాని గురించి నాకు రిగ్రెట్స్ కూడా లేవు. ఏదో నా చేతనంత వరకు చేయగలిగినంత రాజకీయాలకు అతీతంగా ఉత్తరాంధ్ర చర్చ వేదిక పెట్టుకొని కొంతకాలం చేయగలిగాను ఇష్యూస్ మీద. నేను ఎక్కడున్నా సరే అదే ఇష్యూస్ మీద వెళ్తాను. నేను జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడినప్పుడు కూడా ఈ ఇష్యూస్ తప్పనిసరిగా చేయాలి. ఉత్తరాంధ్ర కానీ, స్టీల్ ప్లాంట్ కానీ, పోలవరం కానీ, రైల్వే జోన్ కానీ, వెనుకబడినటువంటి ప్రాంతాల అభివృద్ధి కానీ, ఇవన్నీ కూడా ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, ఇవన్నీ మా ఎజెండాలో ఉన్నవి. అవన్నీ పూర్తి అవ్వాలి ఎక్కడికి పోయినా. అటువంటి కేటగారికల్ ఇష్యూరెన్స్ తీసుకునే మేము ప్రకటన జరిగింది. నాకు కావాల్సినవి ఆ ఇష్యూస్ చేయాలి. అవి
చాలా బ్రేక్ తర్వాత ఒక్కసారిగా మీ స్టాండ్ ఏంటో పవన్ కళ్యాణ్ గారితో వెళ్ళటానికి కారణాలు కూడా మొన్న అభిమానుల సమావేశంలో చెప్పారు.
చెప్పాను.
అంటే కొంత అనాలిసిస్ తర్వాత మీరు తీసుకున్న డెసిషన్ కి ప్రధాన కారణాలు ఏమిటి సార్?
ఇవే అమ్మా ఉత్తరాంధ్ర ఈ ఇష్యూస్ ఉండిపోయినట్టుగా ఈ 5 సంవత్సరాలు రిజాల్వ్ అవుతాయనేసి చాలా ఆశతో ఉన్నాం. ఎందుకంటే ఇవన్నీ కూడా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఇనిషియేట్ చేసినట్టు ప్రాజెక్ట్స్. ఆయన ప్రారంభించి పోలవరం ఆయన ప్రారంభించారు, అది chandrababu naidu గారు కంటిన్యూ చేశారు. ఆయన చాలా మటుకు 60% 70% మొత్తం మీద ప్రాజెక్ట్ అయితే చాలా బాగా జరిగింది. సబ్సిక్వెంట్గా ఈ 4.5 ఇయర్స్లో పూర్తి కావాలి. అది దురదృష్టవశాత్తు కాలేదు. అసలు మన ఆంధ్రాకి బ్యాక్ బోన్ అది. పోలవరం లేని ఆంధ్రాను ఊహించలేము మనం. అటువంటి పోలవరాన్ని ఆగిపోవడం, పైగా ఆయన ఏమన్నారు గతంలో, పోలవరం స్టేట్ గవర్నమెంట్ తీసుకోవడం తప్పు, ఇది సెంటరే చేయాలి అని డిమాండ్ చేశారు. మరి పోనీ వచ్చిన వెంటనే పోనీ సెంట్రల్ గవర్నమెంట్ కన్నా ఇచ్చేసి ఉండుంటే ఓకే, అప్పుడు ఈయన్ని మనం అడిగేటువంటి నైతికత ఉండదు. కానీ అట కూడా చేయలేదు, ఆయన మాట మీద ఆయన కూడా నిలబడలేదు. ఒక స్టీల్ ప్లాంట్ చూస్తున్నాం, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, వాళ్ళ తండ్రి గారి చేత ఫౌండేషన్ వేయించాం. అది అసలు ఈ స్టేట్లో కంబైన్డ్ స్టేట్లోనే one of the best projects అది. తక్కువ డబ్బుతో అప్పుడులో ఎస్టిమేట్ అంటే దానికి 8,000 క్రోర్స్ అండి, 8,000 కోట్లు, సుమారు 8 లక్షల ఎకరాలు. అదే ప్రాణహిత చేవలైతే 40,000 కోట్లు, 12 లక్షల ఎకరాలు మాత్రమే. అంటే అందులో 20% ఇన్వెస్ట్మెంట్తో అందులో 2/3 ఏకరేజ్ ఇక్కడ కవర్ అవుతుంది. అంత బెస్ట్ ప్రాజెక్ట్. కానీ అది తర్వాత మేము చర్చావేదిక ద్వారా పోరాటం చేసాం, టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా చేసాం. వాళ్ళు 2,000 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఫస్ట్ ఫేజ్ చేశారు. ఇప్పుడు అది కూడా కాలేదు, అదే అట్టగా ఉండిపోయిందండి. ఒక పక్క స్టీల్ ప్లాంట్ చూస్తున్నాం, స్టీల్ ప్లాంట్ పరిస్థితి అసలు స్టేట్ గవర్నమెంట్ ఇనిషియేట్ తీసుకొని ముందుకు వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించి ప్రైవేటీకరణ కాకుండా ఆపుకోవాలి. ఇది ఒక ఆంధ్ర రాష్ట్రానికి ప్రైడ్ కాదు స్టీల్ ప్లాంట్. మన స్టీల్ ప్లాంట్ ఒకప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్రలో హక్కు అనుకున్నాం, కానీ అది ఇప్పుడు ఆంధ్రలో హక్కు కాదు, భారతదేశ ప్రజల హక్కు. ఇది దేశ సంపద ఈ స్టీల్ ప్లాంట్ అన్నది చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 3 మిలియన్ టన్స్ ఉండేది కెపాసిటీ, అప్పుడు ఎక్స్పాండ్ చేసి 7 మిలియన్ టన్స్ అయింది 12,000 క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్తో. అదే ఎన్టీపీసీ 1000 మెగావాట్స్ ఉండేది, 2000 మెగావాట్స్ చేశారు. హిందుస్థాన్ షిప్ యార్డ్ లిమిటెడ్ మూతపడే లాకౌట్ వేసి మూతపడే పరిస్థితి ఉన్నది, రివైవ్ చేసి ఇండియన్ నేవీకి ఇచ్చారు. బిహెచ్పివి అది ఎల్ఎన్టీకి ఇచ్చేయాలని ఆల్మోస్ట్ డెసిషన్ అయిపోయిందమ్మా గత గవర్నమెంట్లో. అలాంటిది దాన్ని తీసుకొని వచ్చి బిహెచ్ఈఎల్కి మెర్జ్ చేశారు. గంగవరం పోర్టు, ఇవన్నీ మేజర్ ఇనిషియేటివ్స్. ఇప్పుడు ఇవన్నీ రివర్స్ అవుతున్నాయి కదా. గంగవరం పోర్టు చూస్తే 10% వాటా రాష్ట్ర ప్రభుత్వం, 10, 11, I'm not sure about, ఆ వాటా ఉంది రాష్ట్ర ప్రభుత్వానికి. 30 సంవత్సరాల తర్వాత మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేయాలి ప్లాంట్ అంతా, ఆ పోర్ట్ అంతా. అటువంటిది ఆ 10% వాటాను కూడా 600 కోట్ల రూపాయలకి ఇచ్చేశారు. అంటే రాష్ట్ర సంపదని ఎటాగా ఇచ్చేస్తుంటే చాలా అన్యాయం కదండి ఇది. ఒక పక్కేమో వాళ్ళ తండ్రి అడుగుజాడల్లో వెళ్తాననేసి పెట్టుకొని పార్టీని స్థాపించి ఈరోజు వాళ్ళ తండ్రి అడుగుజాడల్లో ఏ ఒక్క విషయం చేయట్లేదు. అవన్నీ ఎక్స్పాండ్ చేశారు, ఉన్నవన్నీ కాపాడుకుంటూ.
సార్, మీరు కరుడు కట్టిన కాంగ్రెస్ వాదులు సార్, జనసేన టీడీపీ కలిసి వెళ్తున్నాయి, ఒప్పుకుంటారా సార్? ఎప్పుడైనా మళ్ళీ chandrababu naidu సీఎం అభ్యర్థి అయినా ఇవన్నీ మీ అంతరాత్మ ఒప్పుకుంటుంది అంటారా? ఇవన్నీ కలిసి వెళ్ళడానికి అంతా కూడా?
అంటే ఎవల్యూషన్లో మార్పులు వచ్చినప్పుడు నా సిద్ధాంతం అయితే ఒకటే, డెవలప్మెంట్ సిద్ధాంతం. అందులో నేను ఎక్కడ కాంప్రమైజ్ కాను, నేను ఏ పార్టీలో ఎక్కడ ఉన్నా సరే. నేను అందుకే కదా మీకు ఏ దేంట్లోకి వెళ్ళలేకపోయినా. అందరూ చాలామంది చాలా రకాలు ఊహించుకున్నారు, చాలా పదవులు ఇస్తా అన్నారు, ఎంపీ ఇస్తారు, రాజ్యసభ అన్నారు, మంత్రి పదవులు అన్నా సరే నాకెందుకో మనస్కరించలేదు. సరే ఐడియల్గానే కూర్చుంటాను తప్పితే రాజకీయాలు వదిలిపెట్టి లేదనుకున్నా.
ఓకే అయిందండి. అట్లా మేము అయితే ఇది నేషనల్ లెవెల్లో టేకప్ చేయాల్సింది మన స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలండి, అది చాలా ఇంపార్టెంట్ అండి.
సార్, రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డని అడ్డుకుంటున్నారు అంటూ పదే పదే షర్మిల గారు చెప్తా ఉంటారు.
సార్ ఇప్పుడు రాష్ట్రంలో
సో వైఎస్ఆర్ గారి పాలన పటిమను తీసుకువెళ్లే వారసత్వాన్ని ఒక ఆడబిడ్డగా షర్మిల గారు టేకప్ చేయగలుగుతారు అంటారా? ఆమెకి ఆ క్యాపబిలిటీ ఉంది అంటారా? యాజ్ అ సీనియర్ నాయకులుగా మీ అభిప్రాయం?
అంటే జనరల్గా కెపాసిటీస్ అన్నవి మీకు బై ఎక్స్పీరియన్స్ వస్తాయి, జెనెటిక్గా కొన్ని వస్తాయి. జెనెటిక్గా ఆ లీడర్షిప్ డ్రైవ్ ఉంది, ఆ డ్రైవ్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ప్రూవ్ చేసుకోవడం. ఎందుకంటే తండ్రి బాటలో వెళ్తే చాలు, వేరే అక్కర్లేదు. నేను కూడా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా వాళ్ళ తండ్రి బాటలో వెళ్ళుంటే ఎంత మంచి మ్యాండేట్ ప్రజలు ఇచ్చాక దురదృష్టం మరి అవన్నీ తిలోదకాలు ఇచ్చారు వాటికి.
ఇప్పుడు రాష్ట్రంలో జనసేన టీడీపీ కూటమి బలమైన శక్తిగా ఎదగబోతోంది. అట్ the same time అదే టైంలో కాంగ్రెస్ ఒంటరిగా పోరు చేయడానికి ప్రభుత్వంతో పోరాటం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఏంటి అసలు ప్రధానమైన బలాన ప్రతిపక్షం ఏదనుకుంటున్నారు? అసలు వీళ్ళు అంత పోటీ ఇవ్వగలరా కాంగ్రెస్ పార్టీ?
చూద్దాం, మనం కాలమే నిర్ణయిస్తుంది. జనరల్గా నేషనల్ పార్టీగా వాళ్ళకున్న స్ట్రెంత్స్ వాళ్ళకు ఉన్నాయి, రీజనల్ పార్టీస్గా వీళ్ళకున్న స్ట్రెంత్స్ వీళ్ళకున్నాయి. ఈరోజు టీడీపీ జనసేన కలిపి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద పోరాటం చేస్తేనే కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అధికారం నుంచి దించలేము అనేటువంటిది జగమెరిగిన సత్యం. అది ఇద్దరు కలిశారు, కలిశాక డెఫినెట్గా ప్రజల్లో కూడా వీళ్ళు వస్తారనేటువంటి అభిప్రాయం ప్రజలు వచ్చింది ఆల్రెడీ. ఇప్పటికే ఆల్రెడీ ఇంకా ఎలక్షన్ టైం ఉన్నప్పటికీ ఈ కాంబినేషన్ వస్తుంది అన్నది వచ్చింది.
సార్, చివరిగా టీడీపీ జనసేన కలిసి ఉన్నాయి, కాంగ్రెస్ కూడా కలిస్తే ఎలా ఉండబోతుంది అంటే సీనియర్ నాయకులకు ఏం చెప్తారు?
మీ హోమ్ టౌన్, హోమ్ పార్టీ.
కలిస్తే మీకు ఇష్టమేనా? ఇలాంటి వాళ్ళు సపోర్ట్ చేసి ఇంకా బలంగా ప్రతిపక్షాన్ని ఏర్పాటు చేసే ప్రక్రియ లాంటిది ఏమైనా ఉంటుందంటారా?
అంటే ప్రస్తుతం జనసేన బీజేపీతో కలిపి సేల్ అవుతున్నారు. మరి టీడీపీతో కలిశాక ఎన్నికల అలయన్స్లో ఏ నిర్ణయం తీసుకుంటారో ఏమిటో ఇంకా తెలియదు. ఆ నిర్ణయాన్ని బట్టి ఆ కాంబినేషన్స్ ఏ రకంగా మారుతాయో ఎన్నికల ముందు చూద్దాం.